గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. ఏదైనా మాట ఇచ్చాడంటే రాజశేఖర రెడ్డి గారు ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మాట పోకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ ఓట్లు అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చేశాడమ్మా మద్యపాన నిషేధం? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను మద్యపాన నిషేధము. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అన్నాడే. మరి ఏమైందన్నా మద్యపాన నిషేధం? ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? పూర్తి మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈ రోజు సర్కారే సర్కారే మద్యం అమ్ముతుంది. ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారు. ఏమమ్ముతున్నారు? భూమి భూమట. ప్రపంచంలో ఎక్కడ అమ్మడం లేదన్నా, ఇది మనకే స్పెషల్. భూమి భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, ఎక్కడా లేవు ప్రపంచంలో. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకుంటున్నారని అయ్యా అంటే అదిగో మద్య షాపులు అన్ని నిలబెట్టుకుంటున్నారు అన్నట్టుగా ఉంది. ఈ కల్తీ సరుకు, ఈ నాసిరకం మందు తాగి, ఈ నాసిరకం మందు తాగి, ఈ కల్తీ సరుకు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ ప్రజలు చచ్చిపోతున్నారు. గుండె, లివరు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి. మరి ఎవరైనా పట్టించుకుంటున్నారా? వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు ఎంత అమ్మితే అంతకే తాగాలి. ఇది ఎక్కడ విడ్డూరం? కనీసం డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట కదా, ఓన్లీ క్యాష్ అట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు అని లెక్క లేదు, స్టేట్ ట్యాక్స్ ఎంత పోతుందో లెక్క లేదు, సెంట్రల్ ట్యాక్స్ కి లెక్క లేదు, ఎక్సైజ్ డ్యూటీకి లెక్క లేదు, ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. దోపిడీ జరుగుతుందన్న, మాఫియా జరుగుతుంది. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా. ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు హత్య రాజకీయాలు. సొంత చిన్నాననే హత్య చేసిన వాళ్ళను ఐదు సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా మళ్ళా వాళ్ళకే టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ పోతున్నాయి రాజకీయాలు? ఇలాంటి వాళ్ళ రాజకీయాలు చేయాల్సింది, ఇలాంటి వాళ్ళకి అధికారాలు ఇవ్వాల్సింది. ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరారు. ఐదు సంవత్సరాలు అయ్యాక ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ప్రజలను ప్రజలుగా చూడటం లేదన్నా, ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు. మీరు బటన్ నొక్కాలని అడుగుతున్నారు సభలు పెట్టి.
సిద్ధమని బయలుదేరారు. దేనికి సిద్ధమన్నా? మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మళ్ళీ బీజేపీ పార్టీకి మనకు ప్రత్యేక హోదా, మన పోలవరం ప్రాజెక్టు, మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? మళ్ళీ రైతులను ముంచడానికి సిద్ధమా? మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తానని యువతను ముంచడానికి సిద్ధమా? ఇరవై లక్షల ఇల్లులు కడతానని చెప్పి మళ్ళీ పేదలను ముంచడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా వీళ్ళు? మళ్ళీ మీ నెత్తిన కుచ్చుపో టోపీ పెట్టడానికి సిద్ధం. మళ్ళీ ఈసారి చెవులో పూలు కాదు క్యాబేజీలు పెట్టడానికి సిద్ధం. ఏమన్నా పెట్టించుకుంటారా? వీళ్ళకు బుద్ధి చెప్పడానికి సిద్ధం కండి. ఏమన్నా ఈసారి ఓట్లేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసి ఓటేయండి. ప్రజల కోసం ఆలోచించిన పార్టీకి ఓటేయండి. అన్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరిందన్నా? ఇక్కడ ఏదో పదవులు అనిపించడానికి, ముఖ్యమంత్రి అయిపోవడానికి చేరలేదు. కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని మేనిఫెస్టోలో పెట్టి రాహుల్ గాంధీ గారు స్వయంగా మాట ఇచ్చారు కాబట్టి ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ.